మ్యామ్ చూసుకున్నట్లయితే ఒక మంచి ఉన్నత పదవిలో ఉన్న ఆయన, డీజీపీకి చెందిన డిపార్ట్మెంట్కి చెందిన ఆయన, ఒక అమ్మాయిలను కాపాడవలసిన ఆయనే ఫోటోలు మార్పింగ్ చేసుకుంటూ టీజ్ చేయడము, హెరాస్మెంట్ చేయడము, మొత్తం ఓవరాల్ మీడియా అంతా సంచలనంగా మారింది. అసలు ఒక డిపార్ట్మెంట్లో ఉన్న ఆయన కామన్ పీపుల్ అంటే యువతకు అసలు అతను ఏం నేర్పిద్దామని ఇలాంటి పాడు పని చేశాడని ఒక్కసారి మీ మాటల్లో.
ఇప్పుడు ఆయన ఒక బాధ్యతాయుతమైన ఉద్యోగంలో ఉన్నాడు.
రైట్.
ఆ ఉద్యోగంలో ఉన్న మనిషి ఇలా పోలీసు, రాజకీయ నాయకులు, టీచర్లు, లాయర్లు, డాక్టర్లు, ఇలా వృత్తులకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ మీద సమాజంలో చాలా బాధ్యత ఉంటుంది. వాళ్ళు చాలా ప్రభావాన్ని కూడా చూపిస్తారు సమాజం మీద. ఒక పోలీస్ అంటే ఒక భయము, భక్తి అన్నీ ఉంటాయి కదా.
అవును.
ఒక టీచర్ అంటే విద్యాబుద్ధులు నేర్పిస్తాడు, ఒక డాక్టర్ అంటే ప్రాణాలు కాపాడతాడు, ఒక రాజకీయ నాయకుడు అంటే దేశం భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తుని నిర్ణయిస్తాడు. ఇట్లా ఉంటాయి కదా. మరి వీళ్ళ మీద ఇంత గురుతరమైన బాధ్యత ఉన్నప్పుడు అంటే వీళ్ళు ఒక రకంగా ఇండైరెక్ట్గా టీచర్ల మాదిరి. ఇంత బాధ్యత ఉన్నప్పుడు వీళ్ళు ఇలాంటి ఎర్రిమర్రి వేషాలు, వెధ వేషాలు వేయటం అనేది క్షమించరాని విషయం. అసలు ఇది దీనికి రెండో మాట లేదు. ఇంతకీ వ్యవహారం ఏంటి అంటే, రామచంద్రరావు అని ఒక కర్ణాటకలో డీజీపీ ఉన్నాడు. ఆయన ఆయన ఆఫీస్లో ఆయన కోసం వచ్చిన మహిళలా లేకపోతే ఆఫీస్లోనే పనిచేసే మహిళలా తెలియదు, కానీ వాళ్ళతోటి అతను ఒక కొన్ని అసభ్యకరమైన పరిస్థితుల్లో అశ్లీలకరమైన కంటెంట్తో ఆయన్ని ఎవరో వీడియో తీశారు, ఆఫీస్ వాళ్ళే తీశారంట దొంగతనంగా.
ఓకే.
అది బయటకు వచ్చింది. ఇప్పుడు ఈయన ఏమంటాడంటే, అబ్బెబ్బెబ్బే నేను కాదు, మార్ఫింగ్ చేసి పెట్టారు అని చెప్తాడు. సరే, మార్ఫింగ్ చేస్తే అది కూడా బయటకు వస్తుంది, ఏం పెద్ద ఏళ్ళు పుళ్ళు పట్టే వ్యవహారం ఏం కాదు. ఓకే, అయితే అసలు ఇతను ఎవరు అని చూస్తే మొదటి నుంచి ఇతను ఎంతో కొంత వివాదాస్పదుడైన వ్యక్తే. ఇతనికి ఒక పెంపుడు కూతురుంది, రన్యారావు అని. ఆ మధ్య ఒక ఆరు నెలల క్రితం అనుకుంటా బంగారం దిగుమతి అక్రమ రవాణా చేస్తూ దొరికిపోయింది. అప్పుడు కూడా ఆవిడ అంతకుముందు చాలాసార్లు చేసిందని, ఆ చేసిన క్రమంలో ఈయనే ఆమెను రక్షించాడని కథనాలు ఉన్నాయి. ఇప్పుడు ఈయన ఏమంటాడు అంటే, ఇతని పే ఇతన్ని చాలామంది నమ్ముతున్నారు. ఇతన్ని ఎందుకు నమ్ముతున్నారు అంటే రన్యారావు విషయంలో ఇతను చాలా సహాయం చేశాడు అని చెప్పి అనుకుంటున్నారు.
హ్మ్.
అసలు అప్పుడే ఈయన్ని నిజానికి సస్పెండ్ చేసి ఉండాల్సింది, చేయలా వీళ్ళు. అంటే ఆధారాలు దొరికుండవు. ఇప్పుడు మట్టుకు ఆయన పని పడతారు. ఆయన ఏమంటాడంటే ఎంతకి సింపుల్గా నన్ను నా పదవిలోంచి పీకేయాలనుకుంటున్నారు, అందుకే నన్ను నా మీద స్టింగ్ ఆపరేషన్ చేశారు అని చెప్తున్నాడు.
హ్మ్.
ఇక్కడ ఒకటే, ఇదే అమ్మాయిలతో నీ ఇంట్లో నువ్వు చేసుకుంటున్నావు అనుకో, అది నీ ఇంట్లో వాళ్ళు అబ్జెక్షన్ పెడతారా పెట్టరా, అది మీ ఇంటి సమస్య. ఇది ఆఫీస్,
హ్మ్.
ఆఫీస్లో ఇలాంటివి కుదరదు. వాళ్ళకి కన్సెంట్ ఉన్నా కుదరదు, కన్సెంట్ లేకపోయినా కుదరదు. నీ ఇంట్లో అనుకో కన్సెంట్తో నువ్వు అందజేసుకో, కన్సెంట్ లేకుండా చేయకు.
హ్మ్.
ఇవి చాలా సన్నని గీతలే ఉంటాయి వీటన్నిటికీ మధ్యలో. వీళ్ళ మొ మొద్దుబారిపోయిన చర్మాలకి, వీళ్ళ వీళ్ళ తీవ్రమైన విశృంఖలమైన కోరికలకి వీళ్ళకి బుర్ర ఆలోచించదనమాట. వచ్చిందే ఛాన్స్ అన్నట్లు, దొరికిందే అవకాశం అన్నట్లు వీళ్ళు ఈ విధంగా చేస్తారు.
రైట్.
అందుకనే మనుషులుగా ఉండాలి అని చెప్పింది ఇందు గురించే. నేను ఒక మనిషికి ఒక మనిషిలాగా ఉండే బాధ్యత ఉంటుంది, అది అది లేదు. ఇది ఆ వచ్చిన ఇప్పుడు ఇంకొకరు ఒక చర్చ మొదలెడతారు, ఆ ఆడవాళ్ళు ఎందుకు వచ్చారు అని. ఇదే అర్థం లేని చర్చలు అంటే. ఇంక రేపు అది కూడా వస్తుంది, మీరు చూడండి.
హ్మ్.
అలా అలా వచ్చే ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి ఈయన చెడిపోయాడు అంటారు ఖచ్చితంగా, చూడండి.
ఓకే.
అందుకని ఇట్లాంటి వాటిని ఖండించాల్సిందే. ఆ ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సిందే. పోలీస్ అంటే పోలీస్ అంతే.
హ్మ్.
నిన్ను నువ్వు కూర్చున్న కుర్చీకి నువ్వు గౌరవం తీసుకులేని కాడికి నువ్వు జీతం ఎట్లా తీసుకుంటావు? నీకు సిగ్గుండొద్దు, మనిషివేనా అసలు? ఇప్పుడు ఒక అది కుర్చీ, ఇవాళ నువ్వు ఉంటావు, రేపు ఇంకొకళ్ళు వస్తారు, రేపు ఎల్లుండి ఇంకొకళ్ళు వస్తారు.
హ్మ్.
కానీ ఆ కుర్చీకి విలువ తీసేసావు కదా నువ్వు.
రైట్. అవును.
నువ్వు చేసే పని వల్ల ఆ కుర్చీకి ఇంకా విలువ పెరగాలి. ఇలా చేయలేదు కాబట్టి అధికారం ఉన్నవాళ్ళు అధికారాన్ని చూపించుకోవటానికి, వీళ్ళ వీళ్ళ ఇష్టాలన్నీ వీళ్ళ ఫ్యాన్సీలన్నీ తీర్చుకుంటానికి అధికారం ఒక అవకాశం వీళ్ళకి.
హ్మ్.
స్మగ్లింగ్ చేసినా, ఎవరినైనా దొంగల్ని రక్షించినా, లేకపోతే హత్యలు చేసిన వాళ్ళని రక్షించినా, ఏం చేసినా సరే వీళ్ళు వాళ్ళ వృత్తికి ద్రోహం చేసినట్టేగా అది.
రైట్. అవును.
అందుకని ఇట్లాంటి వాళ్ళని చూ ఈ మధ్యకాలంలో ఇంకా దిగులు పడే విషయం ఏం జరుగుతుందంటే, యంగ్ ఆఫీసర్లు ఒకప్పుడు చాలా ఇదిగా ఉండేవాళ్ళు, అసలు డ్యూటీ అంటే ప్రాణం అన్నట్టు, ప్రాణం ఇస్తాము అన్నట్లు ఉండేవాళ్ళు. ఈ మధ్యకాలంలో అసలు పోలీసు ఉద్యోగంలోకి వెళ్ళేదే అవినీతి చేయటానికి అన్నట్లుగా వెళ్తున్నారు కొంతమంది.
హుహుహు.
ఇది చాలా దురదృష్టకరం.
హ్మ్.
అందుకని అవినీతి, అలాగే బంధుప్రీతి, అలాగే ఈ బలహీనతలు వీ- వీటికి ఈ ఈ ఉద్యోగాలు ఒక అవకాశాలుగా చూసుకుంటున్నారు.
రైట్.
ఇది వీళ్ళని కఠినంగా శిక్షించాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.